హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. చాలా చాలా లైట్ వెయిట్ గ్రాండ్ అపిరెన్స్ ఉన్నటువంటి హారాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మీ నిజంగా మీరు నమ్మలేరు, ఇంత తక్కువ గ్రాముల్లో వస్తాయా అని చెప్పేసి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నిజంగా చూడగానే నాకైతే కళ్ళు అలా అలా అనిపించింది, ఒకసారి ఒక్కడానికి బ్రైట్నెస్ వచ్చింది అనమాట. సో మన Mukunda జ్యువెలర్స్, Mukunda జ్యువెలర్స్కి ఎందుకు వెళ్ళాలి? మరి బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే వెళ్ళాలి కదండి. అది Mukunda జ్యువెలర్స్ ఎందుకు అంటారా? ఇక్కడ విహెచ్ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అంటే అంతకుమించి లేదు. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. మన Mukunda jewellers first ever factory outlet కాబట్టి చాలా గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ చాలా లైట్ వెయిట్లోనే మీకు తయారు చేసి ఇస్తారనమాట. సో మన Mukunda జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కేవలం థౌసండ్ రూపీస్ కట్టేసి మీరు మీరు ఎవ్రీ మంత్ కూడా స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. వన్ మంత్ బోనస్ వస్తుంది, తరుగు మంజూరు లేకుండా ఐటమ్ కూడా వచ్చేస్తుంది. సో మీకు నచ్చిన ఐటమ్ని మీరు షోరూమ్కి వెళ్ళి కొనాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా పంపించేసేయండి. అంతే, మీకు నచ్చిన ఐటమ్ గురించి క్లియర్గా కనుక్కొని మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా కానీ చక్కగా మీ ఐటమ్ మీకు చేరుతుంది. సో ఈ రోజు మీకు చూడబోయే ఐటమ్స్ అబ్బబ్బా సూపర్. మీరు చూడగానే చూడటానికి పన్నెండు తులాల పదిహేను తులాల అంత గ్రాండ్గా కనిపిస్తాయి, కానీ అసలు అంత అంత అంచనా కూడా అందదండి. అంత తక్కువలో చూపిస్తాను నేను, చూసేయండి. And first of all first ఇదండి. ఇటు అమ్మవారు చక్కగా కాసుల పేరుతో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో చూడండి, నక్షి కలెక్షన్లో. అండ్ ఇటువంతా వచ్చేసి మామిడి పిందెలు వచ్చేసి, మిడిల్లో గ్రీన్ స్టోన్ అంతా వచ్చేసి ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి మనకి కేవలం వెయిట్ వచ్చేసి నాలుగు తులాల ఏడు గ్రాములు మాత్రమే. ఫార్టీ సెవెన్ గ్రామ్స్ అండి. Forty seven grams, forty seven grams. చూసారు ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందండి. చాలా బ్రాడ్గా కూడా ఉంది ఇక్కడ మనకి చూడండి, ఎంత బ్రాడ్గా, చాలా బ్రాడ్గా కూడా ఉంది. కేవలం ఫార్టీ సెవెన్ గ్రామ్సే. ఒకసారి ఫుల్ స్క్రీన్ చూడండి, దీని ఫోటో తీసుకోండి, నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఓకే, సో నెక్స్ట్ అందులోని కొంచెం డిఫరెంట్గా మనకి ఇటువైపు ఇటువైపు అంతా కూడా అమ్మవారు మనకి వచ్చారనమాట. చూడండి కాసుల పేరులోనే. అండ్ it's ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందండి, చాలా beautiful and very traditional look వచ్చింది చూడండి. అండ్ ఇంకోటి ఇది ఏంటంటే మనకి మీకు కావాలనుకుంటే లైక్ వడ్డానంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇది చూపిస్తాను చూడండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే మనకి వడ్డానం లెక్క కూడా ఇది చక్కగా మనం చేసుకోవచ్చు.
చూడండి, హారం కమ్ వడ్డానం ఎంత బాగుంది కదా. అంటే ఒక హారం కొంటే ఒక వడ్డానం ఫ్రీ అన్నట్టుగా వచ్చింది. సో ఇన్ని విధాలుగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా నాకు చాలా బాగా నచ్చిందండి. మరి దీని వెయిట్ ఎంత చెప్తాను చూసేయండి. దీని వెయిట్ వచ్చేసి మనకి కేవలం, మీరు ఎంత అనుకున్నారు, చూడడానికి ఎంతో గ్రాండ్గా కనీసం ఏడు తులాలని ఉంటుందేమో అనుకుంటారు. కేవలం ముప్పై ఆరు గ్రాములు మాత్రమే. కేవలం ముప్పై ఆరు గ్రాములు మాత్రమేనండి. చూసారా, వడ్డానంలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కేవలం మూడు తులాల ఏడు గ్రాములు మాత్రమే నెట్ వెయిట్ చెప్తున్నా నేను. చూసేయండి ఎంత బాగుందో. సారీ, మూడు తులాల ఆరు గ్రాములు మాత్రమే. ఓకే, సో నెక్స్ట్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్ వావ్ వావ్, అసలు మీకు చూసినట్టయితే ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి చక్కటి ఇంక్లూడింగ్ స్టోన్ అంత మనకి లోపల స్టోన్ కూడా రత్నం కూడా లోపల చక్కగా ఇమిడిపోయి ఉంది. అండ్ వైట్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిన స్టోన్తో సూపర్ కలెక్షన్లో ఉందండి. అండ్ గోల్డ్ కలర్ కోటింగ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఈ సైడ్ అంతా కూడా మనకి కాసుల పేరు, చిట్టి కాసుల పేరు అవైలబుల్గా ఉందండి. సో సో ఇదంతా కూడా చూడండి, చిట్టి కాసుల పేరుతో ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు చాలా గ్రాండ్ ఉందండి. యాక్చువల్గా బ్రైడల్ కలెక్షన్కి అవైల్ అవైలబుల్గా ఉన్నట్టు కూడా ఉందన్నమాట. అంత గ్రాండ్ అపిరెన్స్ ఉంది. సో దీన్ని కూడా మీరు వడ్డానం కమ్ హారంగా యూజ్ చేసుకోవచ్చు. దీని నెట్ వెయిట్ వచ్చేసి కేవలం థర్టీ ఫోర్ గ్రామ్స్, మూడు తులాల నాలుగు గ్రాములు మాత్రమేనండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫుల్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే భలే నచ్చిందండి. ఓకే, నెక్స్ట్ వావ్, మీకు ఇంకోటి చూపిస్తాను చూసేయండి. ఇది చూడండి ఎంత బాగుందో, చుట్టూ చూసేయండి. అండ్ అలాగే మీ పెండెంట్ కూడా చూడండి, కింద బుట్ట వచ్చేసి ఎంత గ్రాండ్ అపిరెన్స్గా కనిపిస్తుందో. అసలు మీకు చాలా రేర్ కామన్ చే చాలా రేర్గా దొరుకుతాయండి. ఇంత బ్యూటిఫుల్గా ఉంది. సెవెంటీ సిక్స్ గ్రామ్స్ అండి, ఇంత గ్రాండ్ అపిరెన్స్ కనిపిస్తుంది. సెవెంటీ సిక్స్ గ్రామ్స్ మాత్రమే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు చాలా బాగుందండి పచ్చి కాంబినేషన్లో. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందాక వచ్చిన మన కాసుల పేరు దానికి ఒక చక్కటి హారాన్ని ఇచ్చారండి. చక్కటి హారాన్ని అయితే దీనికి ఇచ్చారనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అమ్మవారు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో డీటెయిల్డ్గా.
సో ఇదంతా వచ్చేసి కూడా మనకి కేవలం నాలుగు తులాల తొమ్మిది గ్రాములు, ఫార్టీ నైన్ గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్ అపిరెన్స్ ఉన్నటువంటి హారం అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా అండి. ఇంకా బోల్డ్ అని కలెక్షన్ మన Mukunda జ్యువెలర్స్లో kothapetలో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. వెంటనే షోరూమ్కి విజిట్ చేయండి, లేదా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఏ ఐటమ్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. Thank you.